సిరియా విప్లవం రెండు వేల పదకొండులో అరబ్ స్ప్రింగ్ ఉద్యమాల నేపథ్యంలో ప్రారంభమైంది. ఆది నుండి ప్రజాస్వామ్య రీత్యా మార్పులను కోరుతూ దరా నగరంలో సామాన్య ప్రజలు శాంతి ప్రదర్శనలు జరిగాయి. కానీ బషర్ అల్ అసద్ ప్రభుత్వం ఈ ఆందోళనను తీవ్రమైన హింసాత్మక చర్యలతో అణచివేయడంతో ఇది అంతర్గత యుద్ధంగా మారింది. విప్లవ ప్రధాన దశలు. అందులో మొదటి దశ శాంతి ప్రదర్శన నుండి సాయుధ పోరాటానికి మార్పు. ఈ దశ రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు మధ్య జరిగింది. ప్రభుత్వం తీవ్ర దాడులు చేయడం ద్వారా ప్రతిపక్ష భావాలను ప్రేరేపించింది. ఫ్రీ సిరియన్ ఆర్మీ ఎఫ్ఎస్ఏ వంటి సమూహాలు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రజాస్వామ్య పోరాటం అణిచివేతకు వ్యతిరేకంగా సాయుధ పోరాటాన్ని చేపట్టాయి. రెండవది అతివాద సమూహాలు ఎదుగుదల. ఈ దశ రెండు వేల పదమూడు నుండి రెండు వేల పదిహేను. యుద్ధం కొనసాగుతున్న కొద్దీ ISIS, I S I S, Al Nusra Front వంటి అతివాద సమూహాలు రాజకీయ ఉద్రిక్తతను దోచుకున్నాయి. ఇది విప్లవ దిశను మార్చింది. ప్రజాస్వామ్య మార్పు కంటే మతపరమైన ప్రాంతీయ పోరాటాలుగా మారిపోయింది. మూడు, జాతీయ మరియు అంతర్జాతీయ దౌత్యాలు. రష్యా, ఇరాన్ అసాద్కు మద్దతునిచ్చినప్పుడు అమెరికా, టర్కీ మరియు గల్ఫ్ దేశాలు ప్రతిపక్షాల మద్దతునిస్తూ సిరియాను అంతర్జాతీయ భూభాగంగా మార్చాయి. నాలుగవది మానవతా సంక్షోభం. పద్నాలుగు మిలియన్ పైగా సిరియన్ ప్రజలు దేశాన్ని విడిచి వెళ్లారు. త్రీ పాయింట్ ఫైవ్ లక్షల మందికి పైగా మరణించారు. అలెప్పో మరియు హోమ్స్ వంటి నగరాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. రసాయనిక ఆయుధాలు వాడకం వంటి ఆరోపణలు ప్రభుత్వం మీద ముద్ర వేశాయి. ఐదవ దశ విప్లవ క్షీణ విప్లవ క్షీణత మరియు అస్సాద్ పతనం రెండు వేల పదహారు రెండు వేల ఇరవై నాలుగు. రష్యా సహాయంతో అసాద్ కీలక ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకున్నప్పటికీ విప్లవ వ్యతిరేకత కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎస్టీఎస్ తిరుగుబాటు తన చివరి దశలో అసాద్ ప్రభుత్వాన్ని కూల్చివేసింది. ప్రస్తుత పరిస్థితి. అస్సాద్ పతనం తరువాత సిరియా రాజకీయ శూన్యతలో ఉంది. కొత్తగా అధికారంలోకి వచ్చిన సమూహాలు మధ్య విభజనతో పాటు దేశాన్ని పునర్నిర్మించుకోవడం వంటి సవాళ్లు ఉన్నాయి. అంతర్జాతీయ సమాజం సామరస్యపూర్వక మార్పు కోసం ఆకాంక్షిస్తుంది.